గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 8వ అధ్యాయము అక్షర బ్రహ్మ యోగము 1వ శ్లోకం. అర్జున వాచ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. అర్జునుడు కృష్ణ పరమాత్మను అడుగుతున్నాడు, ఓ పురుషోత్తమ స్వామి, బ్రహ్మ అనగా ఏమిటి? అధ్యాత్మము అనగా ఏమి? కర్మ అంటే ఏమిటి? అధిభూతము అని దేనికి పేరు? అధిదైవము అని దేనిని అందురు? అసలు ఈ పదాలు ఏమైనా అర్థమైనాయా అండి? సరే, తేలిగ్గా అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అర్జునుడికి సందేహాలు వచ్చాయి. స్వామిని అడుగుతున్నాడు, స్వామి బ్రహ్మ అనగా ఏమిటి? బ్రహ్మ అనే శబ్దానికి వేదము, బ్రహ్మ, నిర్గుణ పరమాత్మ, ప్రకృతి, ఓంకారము మొదలగు అనేక తత్వములకు అర్థములు లోక వ్యవహారములో ఉన్నాయి. మనం ఏమనుకుంటాం, బ్రహ్మ అనగానే చతుర్ముఖ బ్రహ్మ, నాలుగు తలలు ఉంటాయి, తెల్లటి గెడ్డంతో ఉంటాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మ అంటే మనకు తెలుస్తుంది అది. కానీ దీనికి ఎన్ని అర్థాలు ఉన్నాయో పరిశీలించండి. వీటన్నిటిలో కూడా అసలు కరెక్ట్గా బ్రహ్మము అంటే ఏమిటి, ఇది నాకు తెలియచెప్పండి అని అర్జునుడు స్వామిని అడుగుతున్నాడు. అలాగే ఆధ్యాత్మము అంటే ఏమిటి? మనకేం తెలుసు అంటే ఆధ్యాత్మ జీవితం అంటే పూజలు చేసుకోవడము, గుడికెళ్ళి రావడము, ఉపవాసాలు చేయడము, మొక్కులు మొక్కుకోవడము, మొక్కిన తర్వాత పోయి తీర్చుకోవడము, ఇది ఆధ్యాత్మము అంటే. శరీరము, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, జీవుడు, అలాగే పరమాత్మ, ఇలాంటి అనేక తత్వములకు ఆధ్యాత్మము అని పేరు. కానీ ఆధ్యాత్మము అనే పేరుతోటి ఏ భగవానుడి తత్వము అంటే భగవంతుడు అసలు ఏ తత్వాన్ని తెలిపాడు, ఇది తెలుసుకోవాలనుకుంటున్నాడు అర్జునుడు. కర్మ అంటే ఏమిటి? మనకేం తెలుసు కర్మ గురించి? కర్మ అనే అనం మనము, కర్మ అంటాం. ఏదైనా జరిగితే నా కర్మ, నా కర్మ ఇలా కాలిపోయింది, నా బ్రతుకు ఇలా ఉంది, అంతా నా కర్మ, నా కర్మ, నా కర్మ, కర్మ అంటాం మనము. కర్మ అంటే ఏమిటో అసలు తెలియదు మనకి. కర్మ అంటే యజ్ఞ దానాది శుభకర్మలను సూచిస్తుందా, లేకపోతే కేవలము క్రియలను మాత్రమే సూచిస్తుందా, లేకపోతే ప్రారబ్ధాది కర్మలు ఏమైతే ఉంటాయో వాటిని కూడా సూచిస్తుందా, లేదంటే ఆ పరమాత్ముడు సృష్టిని రచిస్తాడు, పోషిస్తాడు, లయం చేసుకుంటాడు, అలాంటి కర్మలను కూడా సూచిస్తుందా? ఏమిటి అసలు కర్మ అంటే? ఈ విషయం అర్జునుడు స్పష్టంగా తెలుసుకోవాలనుకుంటున్నాడు. అందుకని స్వామిని అడిగాడు. అధిభూతం అంటే ఏమిటి? అసలు ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? భూతము అనగానే మనం దయ్యాలు భూతాలు అనుకుంటాం. ఇంకా అసలు తెలిసిన వాళ్ళు భూతాలు అంటే ఆ ప్రాణులు ఇంతవరకు తెలుస్తుంది. అధిభూతం అంటే ఏమిటి? ఈ పంచమహాభూతాలా, లేకపోతే సమస్త ప్రాణి సముదాయమా, లేదంటే మన కళ్ళకు కనపడుతూ ఉన్న ఈ దృశ్యమానమైన ప్రపంచమా, లేకపోతే ఇంకేదైనా తత్వాన్ని తెలుపుతుందా? ఏమిటి అధిభూతము అంటే? ఇది అర్జునుడు తెలుసుకోవాలనుకుంటున్నాడు. అది దైవము అంటే ఏమిటి? దైవం తెలుసు, ఇంకా మనం ఏం చెప్తామంటే ఆదర్శవంతంగా అందరి దేవుళ్ళు ఒకటే, అన్ని మతాలు ఒక విషయమే చెప్తున్నాయి. మనకి ఇష్టమైన ఎవరైనా పూజ చేసుకోవచ్చు, మన మనసు బాగుంటే చాలు. ఎలాంటి ఆదర్శాలు వల్లిస్తారు. అది కూడా కాకపోతే ఆ శాస్త్రంలో రకరకాల దేవతలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఒకటే. మనం ఏ రూపాన్ని కావాలంటే ఆ రూపాన్ని పూజ చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను మొన్న పూజ వ్రతము చేశాను, నా కోరిక నెరవేరింది, నా కోరిక నెరవేరింది కాబట్టి ఈ దేవుడు పవర్ఫుల్ ఉన్నాడు. ఇంతే మనకి దైవం గురించి తెలిసేది, అంతే కదండి. అది దైవము అనే పదము ఏదైనా ఒక అధిష్టానమైన దైవాన్ని సూచిస్తుందా, లేకపోతే అదృష్టాన్ని సూచిస్తుందా, లేకపోతే రకరకాల సంపదలు ఇచ్చే కోరికలు తీర్చే దేవతలను సూచిస్తుందా, లేకపోతే జీవుడిని సూచిస్తుందా, మరొకది ఇంకేదైనా ఉంటే దాన్ని సూచిస్తుందా, దేన్ని సూచిస్తుంది? ఇది అర్జునుడు తెలుసుకోవాలనుకుంటున్నాడు. ఎవరిని అడిగి తెలుసుకోవాలనుకుంటున్నాడు? పురుషోత్తమా అని పిలుస్తున్నాడు స్వామిని. కృష్ణ పరమాత్మ పురుషులందరిలోనూ శ్రేష్ఠుడు, మహాపురుషుడు, ఆది పురుషుడు, పరమ పురుషుడు, పురుషోత్తముడు. యజుర్వేదంలో నారాయణుడిని వర్ణిస్తూ ఉన్న, పరమపురుషుడిని వర్ణిస్తూ ఉన్న సూక్తం ఉంటుంది. దానికి నారాయణ సూక్తము అని కాదండి పేరు, పురుష సూక్తము అని పేరు. నారాయణుడు లేదా కృష్ణ పరమాత్మ పురుషకారము, సర్వశ్రేష్ఠుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధిష్టాత, సర్వాధారుడు. కాబట్టి అర్జునుడికి వచ్చిన సందేహాలకు, అర్జునుడు అడిగిన ప్రశ్నలకు జవాబులు ఎవరు చెప్పగలుగుతారు? ఎవరు తెలుసు ఇవన్నీ? పురుషోత్తముడైన శ్రీమన్నారాయణుడు కనుక, పరమాత్ముడు కనుక, సచిదానంద ఘన పరబ్రహ్మము గనక ఆ కృష్ణ పరమాత్మని పురుషోత్తమాన్ని సంబోధించి తన సందేహాలన్నిటినీ తీసుకెళ్లి కృష్ణుడు ముందు పెట్టాడు అర్జునుడు. ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నాము, పూజలు చేస్తాము, దేవాలయాలకు వెళతాము, ఇంట్లోనే రకరకాల వ్రతాలు అవి చేస్తూ ఉంటాము, పారాయణలు చేస్తాము. ఇవన్నీ చెప్పేవాళ్ళు ఎప్పుడైనా కనీసము ఈ పదాలనైనా విని ఉన్నారా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకునే ప్రయత్నము చేశారా? సమాధానం తెలుసుకోవాలండి. సృష్టిలో జ్ఞానమంత పవిత్రమైన వస్తువు లేదు. బంధించబడి ఉన్నవాడి కట్లు ఎవరైనా విప్పారనుకోండి, స్వాతంత్ర్యం వస్తుంది. స్వాతంత్రంలో సుఖం ఉంది. జ్ఞాన సముపార్జన చేసిన వాళ్ళకి అజ్ఞానము తొలగిపోతుంది. ఆ జ్ఞానంలో ఆనందం ఉంది, సుఖం ఉంది, స్వాతంత్ర్యం ఉంది, మోక్షం ఉంది. చక్కగా భగవద్గీతను అర్థం చేసుకొని జ్ఞాన సముపార్జన చేసి పరమాత్మ వైపు అడుగులు వేయడానికి ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.